నీతో నాకు ఆ పనుంది పార్ట్ 13 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అనిరుద్ ప్రేమ అతని చేతుల సున్నితమైన స్పర్శలతో చక్కగా తెలుస్తుంది ఆకాంక్షకు. కానీ అతని తల్లిదండ్రులు ఎటువంటి వారో కూడా తెలుసు ఆకాంక్షకు. ఎలా భరిస్తున్నారు అనిరుద్? అనిరుద్ విషయంలో ఒక విషయం ఏమిటంటే తనకు నచ్చినది మంచైనా చెడైనా కూడా ఎవరికీ భయపడడు, ధైర్యంగా ముందడుగు వేస్తాడు. ఆ విషయాన్ని గమనించిన ఆకాంక్ష ముందు నుండి అతనికి మంచి మాటలతోనే అతని మనసులోని మూర్ఖత్వాన్ని తగ్గిస్తూ వచ్చింది. అతన్ని ఈనాడు ఈ స్థితికి తీసుకురాగలిగింది. అతని ధైర్యమే ఈనాడు తనకు ఈ జీవితాన్ని ఇచ్చింది అన్న విషయం అర్థం చేసుకొని మనసులో మెదులుతున్న తండ్రిని తలుచుకొని, అన్న, కొన్నాళ్ల క్రితం నా జీవితం అంతా ఆనందం, పూర్తిగా నా తండ్రి నా లోకం, నా తండ్రి తప్పితే నా జీవితంలో ఇంకా ఏదీ లేదు, అంత ధైర్యంగా ఉన్నాను. ఈనాడు మీరు లేకపోయినా అదే ధైర్యం నన్ను అలా నడిపిస్తుంది. కానీ అంతటి ధైర్యవంతులు, ఎంతో మనోనిబ్బరం కలిగిన వారు, ఏ వ్యసనం లేనివారు మీరు అలా ఎలా అయిపోయారు, అదే అర్థం కావడం లేదు అని అనుకున్నది ఒక్క క్షణం ఆకాంక్ష. వీడియో చాలా బాగుంటుందండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మిస్ అవ్వకుండా చూడండి స్టోరీస్ అన్నీ. అంతలోనే నడుము దగ్గర చాలా నొప్పిగా అనిపించి అబ్బా అన్నది. తర్వాత చూస్తే మిషన్ రీడింగ్ మారింది. అనిరుద్ చేయించాల్సిన ఎక్సర్సైజులు చేయిస్తున్నాడు. బాధ భరించలేక పళ్ళ బిగువన ఓర్చుకుంటూ ఉన్నది ఆకాంక్ష. ఎక్కడికో వెళ్ళి ఏదో హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఒక మూలన రూములో మిషన్లలో ఉండాల్సిన ఆకాంక్షను తన పడక గదికే తన భార్యగా రప్పించి లక్షలు విలువ చేసే మిషన్స్ ఆమె కోసం తెప్పించాడు అనిరుద్. ఆమె మీద ప్రేమ అతనికి ఎంత ఉన్నదో ఇప్పుడిప్పుడే ఈ ఒక్క విషయంలో తెలుస్తూ ఉన్నది ఆకాంక్షకు. తను వాష్రూమ్కి వెళ్ళాలి అని ఇబ్బందిగా అడిగింది ఆకాంక్ష. వెరీ సింపుల్ ఆకాంక్ష అంటూ అనిరుద్ బటన్ నొక్కాడు. అంతే, ఆమె దుస్తులకు ఉన్న జిప్పు తప్పించాడు. ఏమీ ఇబ్బంది పడకు ఆకాంక్ష, కొత్తగా అనిపించినప్పుడు బాధగా ఉంటుంది, కొన్ని విషయాలు కొన్ని రోజులు తప్పదు అనుకున్నప్పుడు అర్థం చేసుకొని పరిస్థితికి అనుకూలంగా మారాలి. మనం మన మనసుని స్థిరపరచుకోవాలి. ఆ విషయంలో నువ్వు మనోనిబ్బరం కలిగిన దానివి అని నాకు తెలుసు అని చెబుతున్న అనిరుద్ వైపు చూసిన ఆకాంక్ష కళ్ళల్లో నీళ్లు. అతను చెబుతున్న విధానంలో ఆమె తన పనులు పూర్తి చేసుకుంది. చిత్రంగా ఆ మిషన్లోని వాటర్ క్లీనింగ్ అంతా కూడా ఉండడం, అది తనకు అంత ఇబ్బంది కలగకుండా ఉండడం ఆశ్చర్యం కలిగించింది ఆకాంక్షకు. తన గురించి ఎంత జాగ్రత్తగా ఆలోచిస్తే ఇటువంటి మిషన్ తెప్పిస్తారు అనుకున్న ఆకాంక్ష ఆశ్చర్యపోయింది. తర్వాత శరీరానికి ఏ తడి లేకుండా శుభ్రపరిచి దుస్తులను సరిచేశాడు అనిరుద్. చాలా బిడియంగా కళ్ళ నీళ్లతో తన పరిస్థితికి తానే బాధపడుతూ ఉన్నది ఆకాంక్ష. నిజమే, మంచి వయసులో ఉన్న అమ్మాయి, అది ఒక అబ్బాయి ముందు తన శరీరం అలా బహిర్గతం అవ్వడం బాధగా అనిపిస్తుంది. అతను భర్తే కావచ్చు, కానీ వారిద్దరి మధ్యన ఏ బంధము ఏర్పడలేదు. అటువంటప్పుడు మొహమాటంగా సిగ్గుగా ఉండడం సహజం. ఏదో ఆలోచిస్తున్న ఆకాంక్ష వైపు చూసి, నాకు తెలీదు నీకు ఇబ్బంది కలిగించానా అంటూ చాలా సున్నితంగా మాట తీరే మార్చేసి మాట్లాడుతున్నాడు అనిరుద్. ఎంతో ప్రేమగా ఆకాంక్ష కళ్ళలోకి చూస్తూ మొట్టమొదటిగా అనిరుద్తో పరిచయం అయినప్పుడు అతని కళ్ళల్లోని కోరికను గమనించింది. అతని మాటల్లో నిర్లక్ష్యాన్ని గమనించింది. అతని ప్రవర్తనలో అహంకారాన్ని గమనించింది. కానీ ఇప్పుడు అనిరుద్ వైపు చూస్తుంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆ అనిరుద్ అనిరుద్ ఒకరేనా అన్న భావన ప్రతి క్షణం కలుగుతుంది ఆకాంక్షకు. ప్రస్తుత పరిస్థితులకు అనిరుద్ బయటకు వెళుతూ, నేను 2 గంటల్లో వస్తాను, నీకు ఇబ్బంది ఏమీ లేదు ఆకాంక్ష, నీ దగ్గర సిస్టర్ ఉంటుంది, ఏ విషయమైనా సరే అక్కడ బటన్ నొక్కుతుంది, మాట్లాడు, నాకు ఫోన్లో కలుస్తుంది, ఇబ్బంది పడవద్దు అని అన్ని జాగ్రత్తలు చెప్పి ఆకాంక్ష నుదుటిపై మొట్టమొదటిసారిగా ముద్దు పెట్టుకున్నాడు అనిరుద్. అంతకుముందు బాధ భరించలేని తనకు పెట్టిన ముద్దుకు ఇప్పుడు పెట్టిన ముద్దుకు తేడా తెలుస్తుంది. ఈ ముద్దులో తనపై అతనికి ఉన్న ప్రేమ ఎక్కువగా కనిపించింది ఆకాంక్షకు. ముఖం శుభ్రంగా తుడిచి చక్కగా బొట్టు బిళ్ళ పెట్టి వెళ్ళాడు అనిరుద్. అనిరుద్ హడావిడిగా బయటకెళ్ళాడు. ఆ తర్వాత రెడీ అయి వచ్చిన మధురిమ ఆకాంక్షను పిచ్చ తిట్లు తిట్టడానికి ఆ గది ముందుకు వెళ్ళింది. అంతే, అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ ఈ గదిలోకి ఎవరికీ ప్రవేశం లేదమ్మా అన్నాడు. What is this nonsense, నా ఇంట్లో నా కొడుకు గదిలోకి వెళ్ళడానికి నాకు పర్మిషన్ లేదా అన్నారు మధురిమ అహంకారంతో బిగ్గరగా మాట్లాడుతూ. అదంతా నాకు తెలీదు, నాకు జాబ్ ఇచ్చారు, ఈ గదిలోకి అనిరుద్ గారు తప్పితే, నర్సు తప్పితే, డాక్టర్ గారు తప్పితే వేరొకరు వెళ్ళడానికి లేదు, మరీ మరీ చెప్పారు అనిరుద్ గారు అని గట్టిగా చెప్పాడు ఆ సెక్యూరిటీ గార్డ్. చాలా కోపం దిగమింగుతూ హడావిడిగా మెట్లు దిగుతూ వెళ్ళిపోయారు మధురిమ గారు. ఆ వయసులో ఆమె అతి మేకప్తో చిన్నవాళ్ళు వేసుకునే దుస్తులతో వెళుతుంటే చూసేవారికి చాలా అసహ్యంగా అనిపించింది. ఆ తర్వాత విక్రమార్క గారు ఆ సెక్యూరిటీ గార్డ్కి తన భార్యకు జరిగిన విషయాన్ని విని తను ఆ గది వైపు వెళ్లకుండా వెళ్ళిపోయారు. సెక్యూరిటీ గార్డుకు మధురిమ గారికి జరిగిన విషయం తన ఫోన్లో సీసీ కెమెరాలో చూస్తున్నాడు Anirudh. It's okay mister Mohan, ఎవరినీ వెళ్ళనివ్వకండి, ఎంత దురుసుగా ప్రవర్తించినా అని గట్టిగా చెప్పాడు అనిరుద్. నర్స్ వెళ్ళి ఆకాంక్షకు టిఫిన్ తినిపించింది. తన తల్లితో మాట్లాడాలి, ఫోన్ చేయమని చెప్పింది ఆకాంక్ష. 2 గంటలకు ఒకసారి ఆమె చేతులు మిషన్లో లాక్ అవుతాయి. ఆ సమయంలో ఆమెకు నడుం భాగంలో మసాజ్ జరుగుతూ ఉంటుంది. తల్లితో మాట్లాడుతూ, నేను బాగానే ఉన్నానమ్మా, ఇక్కడ అందరూ నన్ను చాలా ప్రేమగా చూస్తున్నారు అని ఎన్నో విషయాలు చెప్పి తమ్ముడికి మంచి చెడ్డా చెప్పి ఫోన్ కట్ చేయమని చెప్పింది ఆకాంక్ష. ఆకాంక్షకు నడుముకు వేసిన పట్టి మార్చేశారు సిస్టర్. బాధకు అల్లాడిపోయింది ఆకాంక్ష.
ఆమె కళ్ళల్లో నీళ్లు కూడా వెచ్చగా జారుతున్నాయి. ఆమె చెంపలపై బాధగా ఉంటుంది. ఓర్చుకోండి అన్నది సిస్టర్ ఆకాంక్ష వైపు చూసి. కారులో కూర్చున్న అనిరుద్ ఫోన్లో చూస్తున్నాడు. ఆకాంక్ష కళ్ళ వెంట కన్నీరు. వెంటనే అనిరుద్ కళ్ళల్లో కన్నీరు జారాయి. వేరే వ్యక్తి కోసం, తన శరీరంతో సంబంధం లేని బాధ కోసం కన్నీరు పెడుతున్నాడు. ఈనాడు కోట్లకు అధిపతి అయిన ఎవరిని లెక్క చేయని మనస్తత్వం కలిగిన అనిరుద్ తన మనసులో కలుగుతున్న ప్రతి భావన కూడా కొత్తగా అనిపిస్తూ ఉన్నది అనిరుద్కి. ఎన్నడూ ఎరుగని ఏదో ప్రేమ భావాలు, ఏదో బాధ అనిరుద్లో చుట్టుకుపోయి ప్రేమతో ఊపిరాడకుండా చేస్తున్నాయి. ఆకాంక్షకు ఎప్పుడూ దగ్గరే ఉండిపోవాలి అన్న తపన, తనకు ఏమవుతుందో అన్న భయం. డాక్టర్ గారు ఏమీ కాదు అని చెప్పినా తన మనసు పదే పదే వేదన చెందుతుంది ఆకాంక్ష కోసం. పారిజాత పుష్పం లాంటి సుకుమారి అయిన ఆకాంక్షకు అటువంటి బాధ ఎందుకు పెట్టాడు భగవంతుడు? భగవంతుడు కాదు, ఇదంతా తన వల్లే జరిగింది. తన వల్లే నలుగురిలో నిందల పాలయ్యింది ఆకాంక్ష. ఒక రకంగా తన వల్లే ఆమెకు ఇటువంటి బాధ శారీరకంగా మానసికంగా కూడా జరిగి ఉంటుంది. తెలిసిన కొన్ని విషయాల వల్ల అలా అనిపిస్తుంది. కానీ నిజం మాత్రం తెలుసుకొని తీరాలి అనుకున్నాడు అనిరుద్. నిజంగా సాజిద్ చెప్పినట్లు గోపాలరావు గారి విషయంలో తన తండ్రి హస్తం ఉన్నట్లయితే అది ఏమైనా సరే దాన్ని సరిచేసి తప్పు ఎవరిదో బయటపెట్టి ఆకాంక్ష మనసును అమృతం లాంటి తన ప్రేమతో తడిపేయాలి. అప్పుడే తను తన గుండెల్లో ప్రేమగా చేరిపోతుంది అనుకుంటూ ఫోన్లో కెమెరా ఆఫ్ చేశాడు. నేను వస్తున్నాను అని చెప్పాడు అనిరుద్ చాలా గంభీరంగా. సరే సార్ అంటూ అవతలి వారు ఫోన్ పెట్టేశారు. ఊరికి బయటక అదొక గెస్ట్ హౌస్. చుట్టూ చెట్లతో మూసుకుపోయి ఉంది. పాతకాలం నాటి గెస్ట్ హౌస్. అనిరుద్ వాళ్ళ తాతగారు కట్టించిన గెస్ట్ హౌస్. ఆ గెస్ట్ హౌస్ ఒకప్పుడు విలాసాల విందులకు, కులాసాల కబుర్లకు, రాజకీయాన్ని ఒంటి చేత్తో నడిపిన మేధావులకు ఆనందాలు పంచే అంతరంగిక మందిరంగా ఉండేది. విక్రమార్క గారు మరిన్ని నాగరికత సౌకర్యాలతో వేరే గెస్ట్ హౌస్ కట్టించుకున్నారు. తాతగారి గెస్ట్ హౌస్ మనవడు అనిరుద్ తన విషయంలో అడ్డు వచ్చిన వారిని, తన దారికి ఆటంకం కలిగించాలని ప్రయత్నించిన వారిని శిక్షించడానికి ఉపయోగిస్తున్నాడు. ఎవరికీ తెలియని ఒక పాడుబడిన పోయిన బంగ్లాను లోపలి వరకు శుభ్రపరిచి తనకు అంతరంగికంగా ఉన్న అవసరాల కొరకు వాడుతున్నాడు అనిరుద్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. బయటకు పాడుబడిపోయి ఉన్నట్లు ఉంటుంది ఆ గెస్ట్ హౌస్. ఎన్నో సౌకర్యాలలో పుట్టి లగ్జరీలుగా పెరిగిన అనిరుద్ ఆ గెస్ట్ హౌస్ను వాడుతున్నాడు. ఎందుకంటే అతనికి తాతగారు అంటే అంత ఇష్టం. ఆ గెస్ట్ హౌస్ అనిరుద్ వాడుతున్నాడు అన్న విషయం తన తండ్రికి విక్రమార్క గారికి కూడా తెలియదు. బయటకి వచ్చిన వాచ్మెన్ నమస్కరించాడు అనిరుద్కి. తాళాలు ఇచ్చాడు. అనిరుద్ తాళాలు తీసి లోపల గది తాళం తీశాడు. సాజిద్ని కుర్చీలో కట్టేసి ఉంచారు. అనిరుద్, ఇదేమి న్యాయం? అసలు నన్నెందుకు బంధించావు? నేనంత తప్పేమీ చేయలేదు. నీ పట్ల జరిగిన విషయాలన్నీ కూడా మీ నాన్నగారి వల్ల జరిగాయి అంటూ బాధగా గాలి వెలుతురు లేని చీకటిలో కాళ్ళు చేతులు కట్టివేయబడి చాలా ఇబ్బందిగా ఉన్నాడు సాజిద్. నీరసపడకుండా ప్రోటీన్ డ్రింక్ తాగించాడు వాచ్మెన్ అతనితో అనిరుద్ చెప్పినట్టుగా. అవన్నీ నాకు తెలుసు అంటూ సాజిద్ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు అనిరుద్ చాలా దర్భంగా. అరిచే కుక్కలు కరవవు అంటారు కదూ అన్నాడు వెటకారంగా అనిరుద్ సాజిద్ వైపు చూస్తూ. నువ్వు మొండివాడివి, నీకు నచ్చకపోతే వారి పట్ల మహా శాడిస్ట్వి అని నాకు తెలుసు. కానీ నేనేం చేశాను నీకంత ద్రోహం అంటూ కోపంగా అరిచాడు సాజిద్. ఇప్పుడు చెప్పినవన్నీ నాకు తెలుసు, కానీ తెలియని విషయాలు కొన్నున్నాయి. ఆ విషయాలలో మీ కుటుంబ సభ్యుల జోక్యం లేదు అని తెలిసింది అన్నాడు అనిరుద్ చాలా క్యాజువల్గా నవ్వుతూ. ఇది న్యాయం కాదు అనిరుద్. మీ అంతటి వాళ్ళం కాకపోయినా మేము సమాజంలో పరపతి కలిగిన మనుషులమే. ఈ విధంగా శిక్షించడం నీకు న్యాయంగా ఉందా అన్నాడు సాజిద్ బాధపడుతూ. ఒక్కోసారి ఉన్న కొద్ది స్థాయికి కొమ్ములొచ్చేసి గర్వంతో ఉచ్చం నీచం తెలియకుండా ప్రవర్తిస్తూ ఉంటాం. ఇప్పుడు నీకు వేసే ఈ శిక్షకు కారణం మాకు జరిగిన యాక్సిడెంట్ కోసం కాదు, నువ్వు ఆకాంక్ష పట్ల ప్రవర్తించిన తీరు కోసం. చీకట్లో గాలి వెలుతురు లేక దోమలతో కుట్టించుకుంటూ ఇలా ఇబ్బంది పడుతున్నావు చూసావు. శారీరకంగా కానీ మానసికంగా కానీ నా భార్య ఆకాంక్షను నువ్వు బాధ పెట్టావు. అంతకన్నా ఎక్కువగా ఆత్మాభిమానమున్న ఆమె మనసు ఎంతో గాయపడింది. కానీ మంచి మనసుండడం వల్ల బయటపడలేదు. ఇప్పుడు ఆమె నాలో సగం. ఆమె పడుతున్న పూర్తి బాధ నాదే. ఆ విషయంలో నేను క్షమించాలి అనుకోను అంటున్న అనిరుద్ వైపు చూసి, తప్పో ఒప్పో చేశాను, క్షమించు, ఈసారికి వదిలే, ఇంకెప్పుడు అలాంటి విషయాల్లో కలుగజేసుకోను అన్నాడు సాజిద్. అమ్మాయిలతో తిరగడం కొత్తేమీ కాదు, కానీ ఆకాంక్ష లాంటి అమ్మాయిని చూస్తే నీకు అలా ఎలా అనాలి అనిపించింది? అబద్ధం ఎందుకు చెప్పారు? నువ్వు నీ ఫ్రెండ్స్ ఆ ముగ్గురిని కూడా నేను వదిలిపెట్టను. అప్పుడే నా మనసు బాధతో అల్లాడిపోయింది. కానీ సమయం కాదు అని ఊరుకున్నాను. కోట్ల విలువ చేసే నువ్వు కొన్న స్థలం రిజిస్ట్రేషన్ జరగడానికి 3 నెలలు టైం అడిగావు కదూ. కానీ ఇప్పుడు ఆ స్థలం నా సొంతం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను నేను. ఇప్పుడు అనుభవించు అన్నాడు అనిరుద్ కోపంగా. చూడు, నేనెంతో కష్టపడి ఆ స్థలాన్ని నా సొంతం చేసుకున్నాను అనిరుద్. క్షమాపణలు చెబుతున్నాను, నా దారిలో నన్ను వదిలేసేయ్, నీ జోలికి ఇక రాను అన్నాడు సాజిద్. ఆనాడు నువ్వు పార్టీలో చేసిన గొడవ ఎంతోమంది మధ్యలో చేశావు. ఈనాడు నా ఒక్కడి ముందు క్షమించమని వదిలేయని అడగడం పద్ధతి కాదేమో, ఆలోచించు మిస్టర్ సాజిద్ అంటూ గట్టిగా అరిచాడు అనిరుద్. అందుకే దీనికి ఒక చిన్న అవకాశం ఇస్తున్నాను. నువ్వు స్టేట్మెంట్ ఇవ్వాలి. ఆకాంక్ష ఉత్తమురాలు, ఆమెకు ఏ పాపం తెలీదు, తాగి తప్పుగా వాగాము అని స్టేట్మెంట్ ఇవ్వండి. నువ్వు పందెం కాసిన ఆ ముగ్గురు అన్నాడు చాలా కోపంగా అనిరుద్. నువ్వు చెప్పినట్లే చేస్తాను, కానీ నన్ను వదిలే, నా స్థలం నాకు ఇప్పించు, ఆ విషయంలో నా భార్య సహించదు అన్నాడు సాజిద్.
నాకు తెలుసు నీది మేకపోతు గాంభీర్యమని. భార్య ముందు పిల్లిలాగా ఉండే నువ్వు అచ్చోసిన ఆంబోతుల బయటకు వచ్చి ఆడపిల్లల పట్ల ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు. అనుకూలంగా ఉన్న వారితో నువ్వు ఎలా అయినా ప్రవర్తించవచ్చు. కానీ అన్యం పుణ్యం తెలియని అమాయకమైన ఆకాంక్ష జోలికి రాకూడదు. అందుకే తప్పైపోయింది ఆనాడు ఇలా మాట్లాడాము అని పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలి. అది అన్ని పత్రికల్లో పేపర్స్లో రావాలి అన్నాడు అనిరుద్ చాలా కోపంగా. అలా వస్తే నా భార్య నన్ను క్షమించదు అనిరుద్ అన్నాడు బాధగా సాజిద్. అయితే ఆ స్థలం వదులుకో, చేసేదేమీ లేదు అని పైకి లేచాడు అనిరుద్. బయటకు వెళ్ళబోతున్న అనిరుద్ని రిక్వెస్ట్ చేసి వెనక్కి రప్పించాడు సాజిద్. నీ ఇష్టం వచ్చినట్లు చేస్తాను అన్నాడు తల వంచుకొని సాజిద్. నేను పట్టించుకోకపోతే హాయిగా ఉంటావు. అది నా విషయంలోకి నువ్వు జోక్యం చేసుకొని నేను నిన్ను పట్టించుకోవాలి అనుకుంటే సరాసరి పాతాళంలోకి తొక్కేస్తాను. ఆ విషయం నీకు బాగా తెలుసు. అందులో మా నాన్నగారి తెలివితేటల కన్నా కూడా నాకు ఇంకా ఎక్కువ ఉన్నాయి అన్న సంగతి నీకు నేను అసలు మూర్ఖుడిగా ఉన్నప్పుడే తెలుసు. ఇప్పుడు అసలు సంగతి, మంచితనం అన్నీ తెలుసుకొని ఏ మాత్రం తగ్గబోను. రాజీ పడే సమస్య అసలు ఉండదు. నా భార్య విషయంలోకి ఎవరైనా జోక్యం చేసుకుంటే ఎంత తీవ్రంగా ఉంటుందో కూడా నేను చెప్పను. ఇప్పుడు చేసినట్లే చేసి చూపిస్తాను. నీ భార్యకు సరైన సాక్ష్యాధారాలతో అన్నీ అందజేస్తాను. రహస్య ప్రేమ వ్యవహారాలు చిట్టా మొత్తం నా దగ్గర ఉంది అంటున్న అనిరుద్ వైపు చూసి భయపడిపోయాడు సాజిద్. సాజిద్ ఆలోచిస్తూ ఉన్నాడు. తన భార్య సారిక చాలా మెంటల్గా ప్రవర్తిస్తుంది. మంచిగా ఉంటేనే, లేకపోతే అంత మూర్ఖురాలు లేదు. ఏదైనా చేస్తుంది. కోట్లకు అధిపతుల కూతురు మరి పెళ్లి చేసుకున్నాడు. వారింటికి కాపలా కుక్కలా మారిపోయాడు. తప్పేదేముంది అనుకుని సరే నీ ఇష్టం అన్నాడు సాజిద్. అంతే, సాజిద్ను తీసుకుని కారులో బయలుదేరాడు అనిరుద్. నిజం పేపర్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాడు. అక్కడ సాజిద్తో సాజిద్ తనకు తానుగా స్టేట్మెంట్ ఇచ్చాడు. వెరీ గుడ్ అంటూ అనిరుద్ ఆ విషయాన్ని అన్ని పేపర్స్లో ఫ్రంట్ పేజీలో రావాలి, వేరే పేపర్స్ వారికి కూడా ఈ మెసేజ్ షేర్ చేయండి అన్నాడు. అందులో ప్రముఖ విక్రమార్క కంపెనీస్ అధినేత అనిరుద్ గారి మిసెస్ ఆకాంక్ష విషయంలో తప్పుగా మాట్లాడినందుకు క్షమించాలి. ఆ రోజు తాగి మైకంలో నేను నా స్నేహితులు ముగ్గురం అని వారి పేర్లతో సహా చెప్పి అలా వాగిన వాగుడంతా అబద్ధం. అసలు మిసెస్ అక్షర గారు ఎవరో మాకు తెలీదు అంటూ ఆకాంక్షకు క్షమాపణలు మనస్ఫూర్తిగా చెబుతున్నట్లు ఆ ప్రకటన యొక్క సారాంశం. నేను ఫోన్ చేస్తాను, ఆ స్థలం రిజిస్ట్రేషన్ చేయించుకో, కానీ వేరే నోటీస్ మాత్రం నా దగ్గర ఉంది. ఆ స్థలం నీ లైఫ్కి పెద్ద టర్నింగ్ పాయింట్ అని నాకు తెలుసు. అది నీ మామగారు నీకు కట్నంగా ఇచ్చిన కోట్ల రూపాయల ఆస్తి. అంతకు మించిన భార్య ముందు నీ పరువు ప్రతిష్ట విషయం, ఆ స్థలం దెబ్బతింటే నీ జీవితం కూడా దెబ్బతింటుంది అన్న విషయం నాకు బాగా తెలుసు సాజిద్ అని దిగు కారు అన్నాడు కోపంగా అనిరుద్. కిందకు దిగాడు సాజిద్. జీవితంలో ఇక ఆ తప్పు ఎప్పుడూ చేయలేడు. ఎందుకంటే అనిరుద్ వేసే పటిష్టమైన పకడ్బందీ అయిన ప్లాన్లు ఎవరికీ తెలియదు అన్న సంగతి అతనికి తెలిసింది. ఎంతటి వారైనా దాసోహం అన్నట్లు చేయిస్తాడు అనిరుద్ తన తెలివితో. ఆఫీస్ దగ్గర పనులు చూసుకొని ఇంటికి చేరాడు అనిరుద్. అప్పటికి అనిరుద్ ఎన్నోసార్లు కెమెరాలో తన భార్యను చూసుకుంటూ ఉన్నాడు. నిజం చెప్పాలంటే కోట్ల బిజినెస్ కన్నా ఇప్పుడు తన భార్య అతనికి ఎంతో ముఖ్యమైపోయింది. అనిరుద్ వాళ్ళ నాన్నగారు అమ్మ టూర్లో ఉన్నారు ప్రస్తుతానికి. అన్వేష్ కారు దిగి లోపలికి వెళ్ళిన తర్వాత సెక్యూరిటీ గార్డు జాగ్రత్తగా గేటుకి తాళం వేశాడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.